విజయవాడలోని చిట్టినగర్ జంక్షన్ నుంచి పాల ఫ్యాక్టరీ వరకు రోడ్లు, ఇళ్లన్నీ జలమయమయ్యాయి. వరద బాధితులకు ఆహారం అందించేందుకు కళ్యాణ మండపంలో వంటలు చేస్తున్నారు. వరదలో చిక్కుకుపోయిన వారికి ఆహారం అందించేందుకు స్థానికులు స్వచ్ఛందంగా ప్రత్యేక వాహనాల ద్వారా ఇంటింటికి వెళ్లి తాగునీరు, పాల ప్యాకెట్లు పంచుతున్నారు. సుమారు పన్నెండు వేల మందికి పైగా సరిపడా ఆహారాన్ని తయారు చేసి అందిస్తున్నామని వాలంటీర్లు తెలిపారు. బాధితులకు అందిస్తున్న ఆహార పంపిణీపై పూర్తి వివరాలు మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు.
విజయవాడ నగరం పూర్తిగా జలమయమైంది. ప్రధానంగా కొన్ని ప్రాంతాలు చూసుకున్నట్లయితే పాల ఫ్యాక్టరీ, అదేవిధంగా కల్రా హాస్పిటల్ సెంటరు, ఇంకొక వైపు సింగ్ నగరు, ఇలాగ చాలా ప్రాంతాలు, సితారా హోటల్ సెంటర్, ఇలా చాలా ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో జలమయంతో నిండిపోయాయి. ప్రస్తుతం మనం కలరా హాస్పిటల్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకంగా ఈ వరద ముంపు బాధితులకు ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టారు. అక్కడ పూర్తి స్థాయిలో కళ్యాణ మండపంలో పూర్తిగా వారికి కావాల్సినటువంటి ఆహార సదుపాయాలు, పాలు, వీటన్నిటిని ఇక్కడి నుంచే పంపిణీ చేస్తూ ఉన్నారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజు ఉదయం నుంచి ఇటు నీళ్లు, అదేవిధంగా వారికి కావాల్సినటువంటి ప్యాకెట్లు, టిఫిన్, ఇప్పుడు ఆహారం తయారు చేస్తూ ఉన్నారు. ఆ పొట్లాలు ఇలాగ తీసుకువెళ్ళి ఇక్కడ ఉన్న ప్రజలకు ఇవ్వటంతో పాటుగా ఎవరైతే వరదల్లో చిక్కుకొని ఉన్నారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆటోలు, పడవలు రూపంలో వాళ్ళ దగ్గరకు వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళకి ఇస్తూ ఉన్నారు.
నిన్నటి మీద దారుణమేనండి, చాలా దారుణం. వాటర్ కూడా లేదు తాగడానికి, కరెంట్ లేదు, కరెంట్ లేదు, తాగడానికి వాటర్ లేదు. ఏ వాళ్ళు ఏదో పంపించారు ఎంపీ గారి తాలూకా, మరి ఎవరిదో మరి.
కాళ్ళు ఇక్కడైతే నీళ్ళు వచ్చినాయి. మేము ఆటోలో తీసుకొని వెళ్ళి ఆటో ఒక సెంటర్లో పెట్టి వాటర్లో దిగి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని ఏదైనా బకెట్ వేయమంటే బకెట్ వేస్తే దానిలో ఆహారము, వాటరు ప్లస్ పాలు ఇవన్నీ కూడా అందిస్తున్నాము. మా సాధ్యమైనంత వరకు మా ఛాయ చిత్తలో ఎంతవరకు ప్రయత్నించగలం అంతవరకు ప్రయత్నిస్తున్నాము. అందరూ మాతో సహకరిస్తున్నారు.
బయటకు వచ్చి తీసుకునే పరిస్థితి అయితే లేదు. ఇంకా మేమే దగ్గరికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. వాటర్ అయితే పీకల దాకా అయితే ఉంది ప్రస్తుతానికి. ఈ సేవ చేయడం మాకు ఆనందంగానే ఉంది. ఇదే వా వాటర్ మామూలుగా వ్యాన్ వెళ్తున్నాము, ట్రాక్టర్ లారీ వేసుకుని వెళ్తున్నాము. ఒక సెంటర్లో ఆపి మీ దిగి ఇంకా నీళ్ళలో మేమే పంచుకుంటూ వెళ్తున్నాం, ఇచ్చుకుంటూ వస్తున్నాము.
ఇది ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళు అందిస్తున్నటువంటి ఇక్కడ పాల ప్యాకెట్లు ఈరోజు ఉదయం నుంచి ఇప్పుడు నా నగరంలో ఉన్నటువంటి పాల ఫ్యాక్టరీ కూడా ఇదే లైన్లో ఉంటుంది. రెండు రోజుల నుంచి పూర్తిగా మునిగిపోయి కరెంటు పోవడంతో అక్కడి నుంచి పూర్తి స్థాయిలో సప్లై అనేది ఆపేశారు. దీంతో బయట నుంచి ఈ పాల ప్యాకెట్లు తీసుకువచ్చి ఇక్కడ తీసుకువచ్చి వాళ్లే స్వయంగా ఇక్కడ ఇవ్వటము ఈ రీహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళ నుంచి ఇక్కడ అక్కడ స్థానికంగా ఉన్న వరదల్లో చిక్కున్న వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. చెప్పండి సార్, ఇక్కడ ఎట్లా ఇస్తున్నారు, ఏమేమి ఇస్తున్నారు?
సార్, డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి బోట్లు వస్తున్నాయి, బోట్లోకి ఎక్కించి పంపిస్తున్నాము. ఎవరికి కావాలంటే అవి తీసుకెళ్ళి బోట్లో సర్వీస్ చేస్తున్నారు. ఇంకా బయటకు వచ్చే ప్రజలకి బయట సర్వీస్ చేస్తున్నాము. మా వాటర్ కానీ ఫుడ్ కానీ సఫిషియెంట్గా ఉంది. ఇంకా ఫుడ్ కూడా వచ్చేది ఉంది.
లోనకి వెళ్ళడానికి పరిస్థితి లేక ఇక్కడ ఆగిపోతూ ఉంది. అది ఇబ్బంది. లోనకి జనాలు వెళ్ళడానికి కానీ పడవలు వెళ్ళడానికి కానీ వెళ్ళి కూడా తొందర రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
అంటే మొత్తం ఎంతమందికి సరిపడా మీరు ఇక్కడ నుంచి తయారు చేస్తున్నారు? ఎట్లా ఉంది పరిస్థితి?
మేము ఇంకా మూడు రోజులు సర్వీస్ మోటోగా పెట్టుకున్నామండి. ఇంకా మూడు రోజులు పదిహేను వేలు చొప్పున ఉండొచ్చడానికి పెట్టుకున్నాము. ఈ వరద మూడు రోజుల వరకు తగ్గే పరిస్థితి లేదని మేము సర్వీస్ మోటోగా మొత్తం మొత్తం రెడీ చేసి పంపిస్తున్నామండి.
ఇది ఇక్కడ మనకి కనబడుతుంది మంచినీళ్ళ బాటిల్స్ అన్నీ ఇక్కడ పూర్తి స్థాయిలో వారికి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరొక వైపు అక్కడ చూసుకున్నట్లయితే వంట కూడా ఈరోజు ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి టిఫిన్, అదేవిధంగా దీనికి దాంతోపాటు బిర్యానీ కూడా తయారు చేసి వాళ్ళకి అందిస్తూ ఉన్నారు. సుమారు పదిహేను వేల మందికి సరిపడా ఇక్కడ తయారు చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. మరొక వైపు ఇక్కడ లోపల కూడా సరుకులు ఇవన్నీ ఉన్నాయి. ఈ సరుకులు కానీ పూర్తిగా అందితే పూర్తిగా వాళ్ళు చా కొంతవరకు వాళ్ళకు ఉన్నటువంటి ఆకలిని తీర్చే అవకాశం మనకి కనబడుతూ ఉంది. సుమారు మూడు రోజుల వరకు పదిహేను వేల మందికి పైగా సరిపడా ఇక్కడ ఆహార పొట్లాలు, అదేవిధంగా వాళ్ళకి నీటి సౌకర్యము, కావాల్సినటువంటి ముడి సరుకులు ఇవన్నీ తెచ్చుకొని ఉన్నారు. ఇక్కడ ఈరోజు ఉదయం నుంచే వీళ్ళు చాలామంది ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ సూర్యకాంతమ్మ సంబంధించిన కళ్యాణ మండపంలో ఈ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. దాదాపు ఇక్కడ కొంతమంది స్థానికంగా ఉండే వాళ్ళు కూడా ఈ వీటిని తీసుకువెళ్ళి పంచే కార్యక్రమంలో వాలంటరీగా ఉన్నారని చెప్తూ ఉన్నారు. కొద్దిసేపటి కిందటే చెప్పారు. ఎందుకంటే ఈ ఏరియాలో అసలు ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ ఎటువంటి హోల్స్ కానీ ఏ విధంగా రోడ్లు ఉంటాయి అనేది వాళ్ళకి బాగా స్పష్టంగా తెలుసు. కాబట్టి ఇంటింటికి వెళ్ళి ఇచ్చేందుకు వాళ్ళు సాయం చేస్తే ఇంకా త్వరగా ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వరద ముంపు తగ్గేంత వరకు ఖచ్చితంగా ఇక్కడ పూర్తి స్థాయిలో అందరికీ అందేలాగా తయారు చేసి ఆహారము, మంచినీరు అన్నీ అందిస్తామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ నాగేంద్రతో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.